నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లి ఉమ్మడి అభ్యర్థిగా షాజహాన్ బాషాని నియమించడం హర్షించదగ్గ విషయమని రాజంపేట పార్లమెంట్ అధికారి ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. వైకాపా విముక్తి ఏపీనే లక్ష్యంగా టిడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయన్నారు. సీట్ల సర్దుబాటు దృష్ట్యా కొన్ని చోట్ల ఆశావహులకు టిక్కెట్లు దక్కకపోయి ఉండవచ్చునని, అంత మాత్రాన పార్టీలో ప్రాధాన్యత తగ్గిపోదన్నారు. అంతర్గత విభేదాలను పక్కన పెట్టి కూటమి అభ్యర్థుల విజయానికి మూడు పార్టీల నాయకులు కలిసికట్టుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి రెండో లిస్టులో మన మదనపల్లికి మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారిని, పుంగనూరు నియోజకవర్గానికి చల్లాబాబు గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు పార్టీ నిర్ణయాన్ని వర్గ విభేదాలు పక్కన పెట్టి పార్టీ నిర్ణయాన్ని శిరోధార్యంగా భావించి గెలుపుకు ప్రయత్నం చేయాలి. కొన్ని వ్యక్తిగత అభిప్రాయాలు, సొంత అభిప్రాయాలు ఉన్నా వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పారదోలడమే ఏకైక లక్ష్యంగా పనిచేయాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం కాబట్టి వ్యక్తుల కన్నా పార్టీ ముఖ్యం అని చెప్పి ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి జనసేన పార్టీ కోసము, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఉమ్మడి కూటమి కోసం పనిచేసి షాజహాన్ బాషా గారిని, చల్లాబాబు గారిని గెలిపించాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.